ఆ 70,000 రూపాయలు నేను అప్పు తీసుకొని వచ్చి నా కొడుకును చేర్పించా. రెండో సంవత్సరం మళ్ళీ ఇంటికి సెలవులకు నా కొడుకు వచ్చినాడు. నా కొడుకు వచ్చిన తర్వాత మళ్ళీ నా కొడుకు నన్ను అడిగాడు, నానా ఇప్పుడు రెండో సంవత్సరం మళ్ళీ ఇప్పుడు 70,000 రూపాయలు కావాలి, ఎక్కడి నుంచి తీసుకొస్తావు నానా అని చెప్పి నన్ను అడిగాడు. నేనేమో నానా నువ్వు ఎట్టునో గట్ట చదువు, ఏదో ఒకటి నేను చేస్తాలే, ఎవరో ఒకరు నేను అడుగుతాలే, ఏదో ఒకటి చేసైనా సరే నీకు డబ్బు ఇప్పిస్తాలే అని చెప్పి నేను చెప్పి నా కొడుకును మళ్ళీ కాలేజీకి నేను పంపించా. నా కొడుకు కాలేజీకి వెళ్ళి నా బాధ చూసి సంవత్సరం సంవత్సరం తన వల్ల తన చదువుల కోసం వాళ్ళ నాన్న 70,000 రూపాయలు ప్రతి సంవత్సరం అప్పు తీసుకొని వచ్చి చదివించాలంటే ఆ అప్పు చేయలేక, భారం భరించలేక ఆ తల్లిదండ్రులు అవస్థలు పడుతున్నారు అని చెప్పి నా కొడుకు కాలేజీలకు వెళ్ళి అక్కడ ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పి గోపాలన్న నాకు చెప్తే నిజంగా ఏడుస్తూ అన్న చెప్పిన ఆ మాటలు బహుశా నా జీవిత కాలంలో బహుశా నేను ఎప్పుడూ కూడా మర్చిపోలేనని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇవాళ ఆ రోజు ఆ మీటింగ్లో జరిగేటప్పుడు కూడా నేను చెప్పా, గోపాలన్న కథ చెప్తూ కూడా చెప్పా. నేను ఇవాళ ఆ గోపాలన్న చెప్పింది నవరత్నాల్లో కూడా పొందుపరిచా. ప్రతి పేదవాడికి నేను ఇవాళ హామీ ఇస్తా ఉన్నా, పేదరికానికి చదువులకు పేదరికానికి సంబంధం లేకుండా చేస్తా. పేదరికం అన్నది పోవాలి అని అంటే మన ఇళ్లలో నుంచి ఒకరు ఇంజనీర్ కావాలి, మన ఇళ్లలో నుంచి ఒక డాక్టర్ కావాలి, మన ఇళ్లలో నుంచి ఒకరు కలెక్టర్ వంటి పెద్ద పెద్ద చదువులు చదవాలి. ఆ చదువుల కోసం పేదరికం అడ్డు రాకూడదు. గోపాలన్నకు జరిగింది ఏ నాన్నకు కూడా ఏ తండ్రికి కూడా జరగని విధంగా చేస్తానని చెప్తా ఉన్నాను. ఆ పిల్లల్లో దగ్గరుండి నేను చదివిస్తాను, ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అయినా అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ప్రతి తల్లికి చెప్తా ఉన్నాను, ప్రతి తండ్రికి చెప్తా ఉన్నాను. అంతేకాదు, చదివించడమే కాదు, ఆ పిల్లాడు వెళ్ళి ఆ చదువుల కోసం హాస్టళ్లలో ఉండాలి. ఆ మెస్ ఛార్జీల కోసం, హాస్టల్ ఖర్చుల కోసం సంవత్సరానికి కనీసం 15,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం పంపించలేని పరిస్థితిలో కూడా చాలా మంది తల్లిదండ్రులు ఉన్నారు. ఆ ప్రతి తల్లికి తండ్రికి ఇద్దరికీ చెప్తా ఉన్నాను, మీ పిల్లల్ని చదివించడమే కాదు, ఎన్ని లక్షలైనా ఉచితంగా చదివించడమే కాదు, ఆ చదువుల కోసం, హాస్టల్ ఖర్చుల కోసం, మెస్ ఛార్జీల కోసం ప్రతి పిల్లాడికి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని కూడా హామీ ఇస్తా ఉన్నానని చెప్తా ఉన్నా. బహుశా గోపాలన్న జీవితంలో జరిగిన నష్టం నేను వెనక్కి తీసుకుని రాలేకపోవచ్చు, కానీ ఇటువంటి సంఘటనలు ఏది కూడా జరగకుండా చేస్తానని మాత్రం ఖచ్చితంగా హామీ ఇస్తా ఉన్నానని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా.